అండి, స్విచ్ బోర్డు పైన పౌడర్ వేయిస్తే ఏమవుతుందో తెలుసా? వామ్మో, మీరే చూసేయండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన useful tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అని చెప్పుకోవచ్చండి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అన్నీ కూడా చాలా చక్కగా మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఒంట్లో ఎటువంటి బలహీనతలు ఉన్నా, ఎటువంటి నీరసం ఉన్నా ఈ ఒక్క ట్రిక్ ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పూర్వం రోజుల్లో ఎక్కువగా పెద్దవాళ్ళు ఆటుకుడుంలాగా ఇలాగా ఆటుకుడుం అయితే వేసేవాళ్ళండి. అంటే ఇలా వాటర్లో మనం ఆవిరి మీద ఉడకబెట్టుకోవటం అనమాట. ఇందులో నేను మినపప్పు ఒక వన్ అవర్ పాటు ఇలా నానబెట్టేసి దానిలో కొద్దిగా ఇలాగ ఇడ్లీ రవ్వ అయితే కలిపానండి. చాలా టేస్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా రోజు మనం ఎవరైతే బలహీనత బాధపడుతున్నారో, నరాల బలహీనత కానీ, అలానే కండరాల బలహీనత కానీ, ఒంట్లో ఎటువంటి నీరసం ఉన్నా కూడా అన్నీ కూడా చక్కగా పోతాయండి. ఈ విధంగా రోజు కూడా ఉదయం మనం దోశ ఇడ్లీకి బదులుగా ఈ విధంగా ఆటుకుడులాగా మనం ప్రిపేర్ చేసి వాళ్ళకి పెట్టామనుకోండి, చాలా మంచిదండి. అలానే మంచిగా శక్తిగా ఉంటారండి. చాలా బలం అన్నమాట ఇది. పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఎక్కువగా వేసేవాళ్ళండి. ఇప్పుడంటే ఎక్కువగా మనకి ఇడ్లీ అని, దోశలని, చపాతీలని, పూరీలని ఇవన్నీ వేసుకుంటూను వేసుకుంటున్నాం. కానీ ఇది ఇదివరకటి రోజుల్లో అయితే పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఇలాంటివి ఎక్కువగా ప్రిపేర్ చేసి పెట్టేవాళ్ళండి. మనకి చాలా మంచిది. సో ఇలా ఎటువంటి ఆయిల్ లేకుండా ఆవిరి మీద ఉడికినటువంటి ఆటుకుడం కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఎటువంటి బలహీనతలు ఉన్నా, నీరసం ఉన్నా ఇలా చేసి పెట్టారంటే మంచిగా వాళ్ళకి నరాల బలహీనత కానీ, కండరాల బలహీనత కానీ అన్నీ కూడా తొలగిపోతాయండి. ఎటువంటి నీరసం లేకుండా యాక్టివ్గా ఉంటారు. ట్రై చేయండి. టిప్ నెంబర్ టూ, ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ ఖాళీ అయిపోయిన సీట్స్ ఉంటాయి కదా, ట్యాబ్లెట్ సీట్ కానీ ఏవైనా పర్లేదండి. మనకు కావాల్సినటువంటి ట్యాబ్లెట్ సీటు ఎడ్జ్ మాత్రం ఈ విధంగా కట్ చేసుకొని ఇలా కుక్కర్ మూతలు మనం క్లీన్ చేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. దీనిలో రైస్ కానీ పప్పు కానీ వండుకున్నప్పుడు అన్నం మెతుకులు కానీ పప్పు గింజలు కానీ వెళ్ళిపోయి మనకి ఇలా వంట చేస్తున్నప్పుడు విజిల్స్ త్వరగా రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటి టైంలో ఈ విధంగా క్లీన్ చేసుకోండి, చక్కగా క్లీన్ అవుతుంది. ఇలా హోల్స్ అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకు తెలియకుండానే ఈ హోల్స్లోకి పప్పు గింజలు కానీ అన్నం మెతుకులు కానీ ఇలాగా ఇరుకుపోతూ ఉంటాయండి. ఇలా ట్యాబ్లెట్ సీట్తో సన్నగా ట్యాబ్లెట్ సీట్ని అయితే కట్ చేసేసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, లోపల ఏమైనా అన్నం మెతుకులు కానీ పప్పు గింజలు కానీ ఇరుక్కున్నా కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ, మిక్సీ జార్లు కొన్ని రోజులకి మిక్సీ జార్ని మనం రోజు కూడా యూజ్ చేస్తూ ఉంటాము. మసాలాలు కానీ ఇలా చట్నీలు కానీ పట్టేటప్పుడు ఇలా బ్లేడ్స్ అయితే స్టక్ అయిపోయి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీనిలో మనం పిండి ఏదైనా పట్టుకోవాలి, లేదంటే మసాలాలు వేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ బ్లేడ్స్ తిరగ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. మళ్ళీ రిపేర్ అతని దగ్గరికి వెళ్ళి ఇలా మనం రిపేర్ చేయించుకోవాలి. అటువంటి ఇబ్బంది లేకుండా మనమే ఇంట్లో ఈజీగా రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలానో చూసేద్దాం. ఇలా మిక్సీ జార్లో బ్లేడ్స్ దగ్గర కొద్దిగా ఇలా కొబ్బరి నూనె వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మంట మీద కొద్దిగా ఇలా హీట్ చేస్తే చాలండి. చక్కగా మనకి ఇలా స్టక్ అయిపోయినటువంటి బ్లేడ్స్ ఫ్రీగా తిరుగుతాయండి. ఇంకా మనం పిండి వేసుకున్న మసాలాలు వేసుకున్న చక్కగా తిరుగుతాయండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫోర్, సోప్ తీసుకున్న తర్వాత సోప్ కవర్స్ ఉంటాయి కదండి, ఖాళీ అయిపోయినాయి పడేస్తూ ఉంటాము. ఖాళీ అయిపోయినాయి పడేయకుండా ఇలాగా సెల్ఫుల్లో కానీ కబోర్డ్స్లో కానీ బట్టలు ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా, బట్టల కింద ఈ విధంగా పెట్టేసామనుకోండి బల్లులు కానీ బొద్దింకలు కానీ చీమలు కానీ పురుగులు కానీ రాకుండా ఉంటాయండి. అలానే మనం బట్టలు తీసిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ట్రై చేయండి. ఇలా వేస్ట్ అని పడేసే బదులు బట్టల కింద పెట్టుకున్నాం అనుకోండి మంచి స్మెల్ వస్తుంది, పురుగులు కానీ చీమలు కానీ బల్లులు కానీ రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇది టిప్ ఏం కాదండి. ఇలా మనం కాలీఫ్లవర్ కర్రీ చేసేటప్పుడు ఈ చిన్న ట్రిక్ని ఫాలో అయ్యారనుకోండి కర్రీ చాలా బాగుంటుంది. మనకి తెలియకుండానే ఇలా కాలీఫ్లవర్లో పువ్వు ఇలా ఈ పువ్వులో ఇరుక్కుని ఉంటాయండి పురుగులు. ఆ పురుగులు మనకి బయటికి ఇలా ఆ పురుగులను బయటికి తీయాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా హాట్ వాటర్లో కొద్దిగా పసుపు కొద్దిగా సాల్ట్ వేసేసి కాలీఫ్లవర్ ఇలాగా పువ్వులు ఒలుచుకున్నటువంటి ఆ పువ్వులను అందులో వేసేసి క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మామూలు వాటర్ గోరువెచ్చని వాటర్లో శుభ్రంగా ఈ పువ్వులను అయితే క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలాగా స్టవ్ ఆన్ చేసుకుని తగినంత ఆయిల్ వేసేసుకుని పోపు దినుసులు ఇవన్నీ వేసుకున్నానండి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా ఆనియన్స్ ఒక ఆనియన్ తీసుకున్నానండి, రెండు పచ్చిమిర్చి వేసేసుకున్నాను. దీంట్లో ఇలాగ ఆనియన్స్ వేయించేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం అనుకోండి త్వరగా ఉల్లిపాయ ముక్కలు కానీ చక్కగా పచ్చిమిర్చి కానీ ఆయిల్లో చక్కగా వేగుతాయండి. త్వరగా మన పని కూడా అయిపోతుంది. ఇలా మనం ఆనియన్స్ వేయించేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తే త్వరగా మనకి ఇలాగా వేగుతాయండి. ట్రై చేయండి. సో మీరు ఎలా కాలీఫ్లవర్ ఎలా కర్రీ చేస్తారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ విధంగా కాలీఫ్లవర్ పువ్వులను అయితే క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లేట్లోకి ఈ విధంగా వాటర్ అంతా తీసేసి ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా ముందుగా మనం ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఇలా వేయించేసుకున్నాం కదండి ఆయిల్లో. ఇలా వేయించేసుకున్న తర్వాత రెండు టమాటాలను అయితే ఇలా సన్నగా కట్ చేసేసుకుని టమాటాలను కూడా వేసి టమాటాలు కూడా ఇలా వేయించేసిన తర్వాత ఇలా బాగా మగ్గాలండి. ఇలా టమాటాలు కూడా బాగా వేయించేసుకున్న తర్వాత ముందుగా మనం కాలీఫ్లవర్ ఇలా పువ్వులను అయితే క్లీన్ చేసుకున్నాం కదండి, ఆ పువ్వులను కూడా ఇందులో వేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నటువంటి ఈ పువ్వుల్లో తగినంత పసుపు తగినంత సాల్ట్ వేసేసుకొని చక్కగా కొద్దిగా ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కాకుండా మీడియంలో కాకుండా ఇలా పొయ్యినైతే అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇలా మనం చక్కగా ఈ కూరనైతే ఇలా మగ్గించుకున్నాం అనుకోండి కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సీజన్లో ఎక్కువగా మనకి కాలీఫ్లవర్ ఫ్లవర్స్ అయితే దొరుకుతూ ఉంటాయి కాబట్టి మనం ఈ విధంగా కర్రీ చేసుకున్నాం అనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా పిల్లలకైతే ఈ కర్రీ చాలా ఇష్టం అండి. సో వాళ్ళ కోసం అయితే ఇంకా నేను ఈ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా తగినంత పసుపు తగినంత సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఇలా ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంటను ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉంచుకున్న తర్వాత ఇలా దీనిలో తగినంత కారం వేసేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండును గుజ్జునైతే లాస్ట్లో ఈ విధంగా పోసుకున్నాం అనుకోండి, మనకి కర్రీ అయితే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, చికెను మటను ఫిష్ కంటే కూడా ఈ కర్రీ అంటే అంతే ఇష్టపడతారు, తిన్నవారు కూడా తింటారండి. ఈ విధంగా నేను మసాలా వేయటం చూపించటం ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందండి, సారీ. ఇంకా ఆ మసాలా కూడా కొంచెం అల్లలి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇలాగా తగినంత కారం వేసుకొని బాగా మగ్గించేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని ఇంకా లాస్ట్లో చింతపండు గుజ్జును మనం కొద్దిగా వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చింతపండు గుజ్జును పోయటం వల్ల మనకి గ్రేవీ అనేది ఉంటుందండి కర్రీలో, చక్కగా చక్కగా బాగుంటుంది గ్రేవీ అయితే. ఇలా మనం మరీ పులుసులాగా కాకుండా మరీ మనం ఫ్రై లాగా కాకుండా కర్రీని అయితే ఈ విధంగా గ్రేవీ కర్రీ లాగా చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. పాలు మనం వేడిగా ఉన్నప్పుడు తోడు పెట్టుకోవాలంటే చల్లారి పెట్టుకుని వేస్తూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఏదైనా ఒక బౌల్లో వాటర్ పోసేసుకుని వేడిగా ఉన్నా కూడా ఆ బౌల్లో మనం తోడు వేసేసుకున్నాం అనుకోండి, ఇలా మనం ఆ వాటర్లో పెట్టాం కాబట్టి కొంచెం సేపటికే చల్లారిపోతాయి కాబట్టి పెరుగు కూడా చక్కగా తోడుకుంటుందండి. చూసారా, ఇప్పుడు మీకు నేను లైవ్లోనే చూపిస్తున్నాను. ఇలా వాటర్లో పెట్టేశాను, వేడి పాలు తోడు పెట్టుకున్నానండి. ఇదిగోండి చక్కగా పెరుగు అయితే గడ్డలాగా తోడుకుంది. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. వేడిగా ఉన్నటువంటి పాలను ఇలాగా ఆ వాటర్లో ఆ బౌల్లో పెట్టేసి ఇలా పెరుగు పెట్టుకున్నా అంటే మనకి పాలు పెట్టుకున్నాం అనుకోండి, పెరుగు చక్కగా తోడుకుంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాం కానీ స్విచ్ బోర్డుల పైన ఉన్నటువంటి డస్ట్ అలానే ఉండిపోతూ ఉంటుంది. దీనిపైన ఉన్నటువంటి మరకలు కానీ డస్ట్ కానీ పోవాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక కాటన్ తీసుకుని కాటన్ క్లాత్ కానీ లేదంటే కొద్దిగా కాటన్ కానీ తీసుకుని ఈ విధంగా స్విచ్ బోర్డు పైన కొద్దిగా పౌడర్ వేసేసి ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, స్విచ్ బోర్డు పైన ఉన్నటువంటి డస్ట్ కానీ ఇలాగ మరకలు కానీ అన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు
ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నాకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి నేను ఎలా చేస్తున్నాను, ఈ టిప్స్ మీకు నచ్చాయా లేదా అనేది కూడా నాకు కూడా తెలుస్తుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఆ టిప్స్ అయితే షేర్ చేస్తాను. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయి నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.